అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవినీతికి పాల్పడుతూ నియమ నిబంధనలకు విరుద్ధంగా పంచాయతీ సెక్రటరీల నియామకాల్లో వ్యవహరిస్తున్న మదనపల్లి ఎంపీడీఓ గారిపై బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ గారికి మరియు అడిషనల్ కమిషనర్ గారికి వారి కార్యాలయంలోకి వెళ్ళి విజయవాడలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుకు గాను పంచాయతీ కమిషనర్ గారు సీరియస్గా తీసుకొని ఆ కంప్లైంట్కి గాను వెంటనే అతని పైన విచారణ జరిపించి అతని పైన చర్యలు తీసుకోవాలని చెప్పి చిత్తూరు జిల్లా జెడ్పీపీ సిఇఓ గారికి మెమో ద్వారా సిఫార్సు చేయడం జరిగింది. ఈ సిఫార్సు చేయడం మా అందరికీ కూడా చాలా ఆనందకరం, చాలా అభినందనీయకరం. ఈ సందర్భంగా మనం గమనిస్తే మదనపల్లి ఎంపీడీఓ గారు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలను ఎక్కడ కూడా పట్టించుకోకుండా, ప్రభుత్వ నియమ నిబంధనలను ఎక్కడ కూడా పట్టించుకోకుండా ఆయనకు నచ్చిన విధంగా ఆయనకి ఇష్టానుసారం ఆయనే నియంత అయిపోయి మదనపల్లిలో ఎవరిని పడితే వారిని, వారికి నచ్చిన వారిని ఎవరైతే వారికి వసూలు చేయిస్తారో వాళ్ళకి నచ్చిన పంచాయతీల్లో పంచాయతీ సెక్రటరీలుగా నియమించడం జరుగుతుంది. దానికి ఇదే ఆధారాలతో మేము పంచాయతీ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడంతో ఈరోజు అతని పైన ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి సిఫార్సు చేయడం జరిగింది. ఇప్పుడు ఎక్కడైనా కానీ ఆయన ఏమని ఇచ్చాడంటే, oral instructions of honourable MLA Madanapalle, note orders of the MPDO MPP Madanapalle అని ఇచ్చినారు. ఎక్కడైనా కానీ ఎఫ్ఏసి కింద పర్మనెంట్ పోస్టింగ్ కలెక్టర్ గారు ఇచ్చిన పోస్టింగ్ ఇచ్చిన సెక్రటరీ ఉండంగా అదే పంచాయతీకి ఎఫ్ఏసి కింద ఇలాగా మీరు ప్రొసీడింగ్స్ ఇస్తూ మార్చచ్చా, వాళ్ళని నియమించచ్చా? ఎక్కడైనా ఈ రూల్ ఉందా? మీరు ఏ రూల్ ప్రకారం ఇలా మీరు ఆర్డర్స్ ఇచ్చి పంచాయతీ సెక్రటరీలని పర్మనెంట్ కలెక్టర్ గారు ఇచ్చిన పోస్టింగుల్లో మీరు ఎఫ్ఏసి ఇవ్వకూడదని చెప్పి ఉండే రూల్ మీకు తెలీదా? తెలిసినా కూడా ఏమైతుందిలే, మాకు అధికార పార్టీ నాయకులు మా సపోర్ట్ ఉన్నారని చెప్పి ఓ పక్క అవినీతికి పాల్పడుతూ కలెక్టర్ గారిని ఆదేశాలను ఎక్కడ కూడా పట్టించుకోకుండా మదనపల్లి ఎంపీడీఓ గారు వ్యవహరించడం జరిగింది. దీనిపై డిపిఓ గారికి మేము ఒక 2-3 సార్లుగా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కూడా డిపిఓ గారు కూడా ఆయనకున్న అధికార బలంని దృష్టిలో ఉంచుకొని ఆయన పైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. దానిలోనే ఆయన మీద ఎంక్వైరీకి కూడా జెడ్పీపీ సిఇఓ గారు రావడం జరుగుతుంది.
ఆ ఎంక్వైరీలో ఆయన చేసిన అక్రమాలని ఆధారాలతో సహా, ఆల్రెడీ ఆధారాలని అప్పగించాం, మళ్ళా ఆధారాలతో సహా మేము వారికి సమర్పించడం జరుగుతుంది. ఈ ఒక నియామకాల్లోనే కాకుండా ఆయన నిధుల వ్యవహారంలో కానీ, ప్లాన్ అప్రూవల్ వ్యవహారాల్లో కానీ అన్నిట్లో కూడా ఆయన అవినీతిని ఆధారాలతో సహా, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆధారాలతో సహా మేము బయట పెట్టడం జరుగుతుంది. జెడ్పీ సిఇఓ గారికి మేము అందించడం, జెడ్పీ సిఇఓ గారికి కూడా మేము కోరడం ఏమంటే, ఈ ఏ ఎంక్వైరీ అయితే ఉన్నాయో ఆ ఎంక్వైరీ పైన మీరు ఎలాంటి అధికార పార్టీ ప్రలోభాలకు కానీ ఎలాంటి ఒత్తిళ్లకు కానీ లొంగకుండా ట్రాన్స్పరెంట్గా ఎంక్వైరీ చేసి ఈ అవినీతి ఎంపీడీఓ గారి పైన మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.